గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్లు చేస్తున్న సమ్మె కొనసాగుతోంది. సమ్మెలో భాగంగా వారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలను కలిశారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యేలకి వినతులు అందజేశారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సహాయపడాలని విజ్ఞప్తి చేశారు. నెల్లూరు రూరల్, సర్వేపల్లి శాసనసభ్యులు సానుకూలంగా స్పందించి పరిష్కారానికి తగు సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గిరిజన గురుకుల టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తారా, కెవి రమణలు, యూనియన్ నాయకులు మాట్లాడారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేలకు యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కె శ్రీనివాసులు, కృష్ణ, రాజ్యలక్ష్మి, కళ్యాణ్, కృష్ణ, సునీల్, సుబహాని తదితరులు పాల్గొన్నారు.
మా గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని ఈరోజు మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సార్కి ఇవ్వడం జరిగింది. సార్ చాలా మా సమస్యల మీద చాలా సానుకూలంగా స్పందించి మీ సమస్యను పై స్థాయికి తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి గారికి మీ దృష్టికి తీసుకెళ్ళి మీకు త్వరలోనే న్యాయం చేపిస్తానని చెప్పేసి మాకు చాలా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. సార్కి మేము మా తరపున, మా గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
నా పేరు తారండి. మేము గిరిజన గురుకుల పాఠశాల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే డిఎస్సిలో మా పోస్టులు కలిపారన్న ఒక ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ రోజుకి 34 రోజుల నుంచి మేము విధులను బహిష్కరించి బయట ఉన్నాము. ఈరోజు వచ్చేసి మేము కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి మా సమస్య కోసము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సారు సానుకూలంగా స్పందిస్తూ మీ యొక్క సమస్యని నేను సీఎం ఆఫీస్కి పంపిస్తానని చెప్పేసి ఒక లెటర్ ఆధారంగా మాకు కూడా ఒక లెటర్ ఇచ్చారు. అక్కడ మీకు సీఎం క్యాంపస్కు లెటర్ ఇవ్వండి అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే గత 34 రోజుల నుంచి మా స్కూళ్ళు అందరం విధులు బహిష్కరించాము. ఒక గిరిజన గురుకుల పాఠశాల ఎక్కడ కూడా 13 జిల్లా వాళ్ళు టీచర్స్ అందరూ బయట ఉన్నారు. త్వరలోనే గవర్నమెంట్ మా కోసం ఏదన్నా మంచి నిర్ణయం తీసుకొని మా గిరిజన బిడ్డలకు అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.